అందరికీ వందనాలు. అయితే ఎండలు, ఎడతెరిపి లేని వర్షాలు, అదిరిపోతున్న ఎండలు, వాతావరణం అస్సలు బాగలేదు కదా. ఇలాంటప్పుడు ఓపిక ఉండదు. పైగా గణపతి నవరాత్రులు, పని, చపాతీలు దోశలు చేసే ఓపిక ఉండదు కదా. ఇలా ఓట్స్తో జావైనా సరే స్పూన్తో తినడానికి వీలుగా ఓట్స్ని వేడి నీళ్ళల్లో కాసేపు మొక్కుల్లో నూనె వేసి తాలింపు, పంటి కింద కటకటాల ఆడటానికి తాలింపు, అలాగే టమాటాలు, అప్పుడే కోసిన బచ్చల కూర, 2 పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిన తర్వాత ఓట్స్లో కలుపుకొని పెరుగు వేసుకొని, ఇంకా పులుపు కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, ఉప్పు వేసుకొని తాలింపు కూడా కలుపుకొని ఈ టమాటా ముద్ద కలుపుకొని అప్పడాలు నంచుకోవచ్చు.